మహాకుంభమేళలాగా జరిగే శ్రీ సమ్మక్క సారలమ్మ వనదేవతల జాతరకు భక్తులు అధిక సంఖ్యలో హాజరయ్యే ఈ జాతరకు భక్తులకు ఎలాంటి ఇబ్బందులు కలగకుండా శానిటేషన్ పరంగా అన్ని జాగ్రత్తలు తీసుకుంటున్నామని ములుగు జిల్లా పంచాయతీ అధికారి వెంకయ్య తెలిపారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ప్రతి మండలం నుండి ఎంపీడీఓలు, ఎంపీఓలు, కార్యదర్శులు, నాలుగు వేల మంది కార్మికులు పనిచేస్తున్నారని, ఎలాంటి అసౌకర్యం లేకుండా ఎప్పటికప్పుడు పరిసర ప్రాంతాలను శుభ్రం చేస్తూ ఉంటామని DPO వెంకయ్య అన్నారు.
మహామేడారం జాతర రెండు వేల ఇరవై నాలుగు సందర్భంగా ఈ మహాజాతరలో శానిటేషన్ సిబ్బంది మాకు కలెక్టర్ గారు కేటాయించడం జరిగింది. ఈ మహాజాతరలో దాదాపు మేము ఈ వచ్చే భక్తులకి ఎటువంటి అసౌకర్యం కలగకుండా భక్తులు వచ్చి ఆరోగ్యంగా వెళ్ళాలని సంకల్పంతో మాకు జాతరకు సంబంధించిన శానిటేషన్ విషయంలో కానీ, టెంపరీ టాయిలెట్స్, పబ్లిక్ టాయిలెట్స్ క్లీనింగ్లో కానీ, అదేవిధంగా ఈ ఈ స్లాటర్ హౌసెస్ ఈ విషయంలో కానివ్వండి, మొత్తానికి టోటల్గా ఈ నాలుగు వేల మందిని శానిటేషన్ లేబర్ని సిబ్బందిని తీసుకొని వచ్చి మహాజాతరలో మేము శానిటేషన్ సిబ్బందితో పనిచేస్తున్నాం. ముఖ్యంగా మా గ్రామ పంచాయతీ సెక్రటరీతోటి, ఎంపీలతోటి, డిఎల్పిలతోటి ఒక పది జోన్లు ఏర్పాటు చేసి ఆ పది జోన్లలో డిఎల్పిఓ స్థాయి అధికారిని ఇక్కడ నియమించి వారికి మొత్తం వారి సిబ్బందిని సబ్ సెక్టర్లలో ఏర్పాటు చేసి శానిటేషన్ సిబ్బందిని ఎప్పటికప్పుడు చెత్త లేకుండా ఈ చెత్త శుభ్రం చేసి డంపింగ్ యార్డ్లకు తరలించడం జరుగుతుంది జరుగుతుంది. డంపింగ్ యార్డులు కూడా ఇంతకుముందు గతంలో నాలుగు ఉండే, ఇప్పుడు దాదాపు తొమ్మిది డంపింగ్ యార్డులు ఏర్పాటు చేసి ఆ డంపింగ్ యార్డులో కూడా తడి చెత్త, పొడి చెత్త వేరు చేసి ఇవ్వటం జరుగుతుంది. కాబట్టి ఈ ఇటువంటి మనం ప్రస్తుతానికైతే మేము చాలా కేర్ఫుల్గా చేస్తున్నాం. అంతేకాకుండా దుమ్ము ధూళి లేకుండా మేము ట్రాక్టర్ల ద్వారా, తర్వాత ఏదైనా బాబ్ కార్డ్స్, స్వీపింగ్ మిషన్ తీసుకొచ్చి ఒక ప్రణాళికబద్ధంగా శానిటైజ్ చేయాలని మేము సంకల్పంతో ఉన్నాం. ఇప్పుడు అయితే ప్రస్తుతానికైతే చాలా జాగ్రత్తగా చేస్తున్నాం. మా శానిటైజ్ సిబ్బంది, మా పంచాయత్ సెక్రటరీలు, డిఎల్పిఓ, తర్వాత ఎంపీఓస్ కలిసి ఒక దాదాపు సబ్ సెక్టర్లలో ఏర్పాటు చేస్తున్నాం. అంతేకాకుండా పది క్యాంప్స్లలో కూడా ఇతర జిల్లాల నుంచి కూడా డిపిఓల్ని, డిఎల్పిఓల్ని, పంచాయత్ సెక్రటరీ సిబ్బంది తీసుకొచ్చి వారికి ఇక్కడ అకా అకామిడేషన్ ఏర్పాటు చేసి శానిటైజ్ సిబ్బంది ఏర్పాటు చేయటకు చేస్తున్నాము. సిబ్బందిని ఏర్పాటు చేసి ఎప్పుడు అప్రమత్తంగా ఉండేటట్టు, ఎక్కడ కూడా మన చెత్త లేకుండా శుభ్రంగా ఉండేటట్టు, అదేవిధంగా చికెన్ వేస్ట్ సపరేట్ ప్లాస్టిక్ కూడా వేయటానికి కూడా ప్రత్యేక ప్రణాళిక తయారు చేసుకున్నాం. మేము ఎప్పటికప్పుడు కూడా ఈ చెత్తని ట్యాంకర్ మన చెత్త ట్రాక్టర్ ద్వారా డంపింగ్ యార్డ్కి తరలిస్తున్నాం.
ఏమైనా ప్లాస్టిక్ కవర్లను నిషేధిస్తున్నారు.
ప్లాస్టిక్ ఫ్రీ ప్లాస్టిక్ మేడారంగా జాతర చేయడానికి అన్ని విధాల చర్యలు తీసుకుంటున్నాం. కాబట్టి ఇక్కడ అనేక రకాలుగా మరి అందరినీ ఇప్పుడు ప్లాస్టిక్ వేస్ట్ గురించి కూడా ఒక టెండర్ పెట్టేసి వాళ్ళని తీసుకుంటున్నాం. బ్లీచింగ్ పౌడర్ ఇస్తున్నాము. అదేవిధంగా అన్ని రకాల ప్లాస్టిక్.